Hi friends, good morning everyone. Welcome to Mahesh sir classes. So మనం టీజీపీఎస్సి కానీ ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి మన ఛానల్లో కొన్ని సబ్జెక్టులు డిస్కస్ చేస్తాం. అయితే ఇటీవలే మనం మీ అందరికీ తెలిసిందే, టీజీపీఎస్సి చైర్మన్ ప్రీవియస్లో జరిగినటువంటి ఎగ్జామ్స్ అన్నీ కూడా ఏప్రిల్ 1 కల్లా క్లోజ్ చేసి, అంటే ఇంతకుముందు జరిగినటువంటి group 1, group 2, group 3 result అన్నీ ఇచ్చాక ఆఫ్టర్ మే తర్వాత మే నుంచి కొత్త నోటిఫికేషన్లు ఇస్తా అని చెప్పేసి, స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. అదేవిధంగా విఆర్ఓలో ఏదైతే ఉన్నారో పాత VRO వ్యవస్థను పునరుద్ధరించాలని చెప్పేసి VRO ప్లేస్లో విఎల్ఓని కూడా తీసుకురావడం జరిగింది. విలేజ్ లెవెల్ ఆఫీసర్ అని చెప్పేసి ఈ నోటిఫికేషన్ కూడా వేస్తామని చెప్పేసి రెవెన్యూ శాఖ మంత్రి అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పడం జరిగింది. ప్రీవియస్ నిన్న కూడా IT minister కూడా శ్రీధర్ బాబు కూడా జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఏదైతే 2025 జాబ్ క్యాలెండర్లో ప్రకటించామో జాబ్ క్యాలెండర్ ప్రకారము అదే టయానికి నోటిఫికేషన్లు జారీ చేస్తామని చెప్పడం జరిగింది. సో కాబట్టి my dear friends, మళ్ళా గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా 2025 జాబ్ క్యాలెండర్ ప్రకారము మళ్ళా మనకి నోటిఫికేషన్లు రాకపోతున్నాయి. ఇది ఒక మంచి సువర్ణ అవకాశం, ఓకేనా? ఇంతకుముందు బాగా కష్టపడి 1-2 మార్కులతో కోల్పోయినటువంటి వ్యక్తులు బాధపడకుండా అదే కంటిన్యూ చేసుకుంటూ అదే లాంగ్ టర్మ్తో కంటిన్యూ చేసుకుంటూ మీరు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈసారి సక్సెస్ అవుతారు. మరే ఈ Mahesh sir YouTube channel, Mahesh sir classes అనే యూట్యూబ్ ఛానల్లో అసలు 2025 జాబ్ క్యాలెండర్ ప్రకారము గవర్నమెంట్ ఏ ఏ జాబ్స్ రిక్రూట్మెంట్ చేయబోతుందో తెలుసుకుందాం. తెలుసుకున్న తర్వాత నేను యాజ్ ఏ ఫ్యాకల్టీగా రెండు రాష్ట్రాల్లో యాజ్ ఏ ఫ్యాకల్టీగా పనిచేస్తున్న నేను ఈ రోజు నుంచి యూట్యూబ్ క్లాసుల్లో మన క్లాసెస్ ఏ ఏ సబ్జెక్టులు చెప్పబోతున్నాననేది కూడా డిస్కస్ చేస్తాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ 2025 job calendar ప్రకారం మనకున్నటువంటి స్టేట్మెంట్ నిన్నగాక మొన్న టీజీపీఎస్సీ చైర్మన్ చెప్పినటువంటి వివరాల ప్రకారం ఏమన్నాడంటే, మా దగ్గరికి గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 1 వివరాలు వచ్చాయి. సో కాబట్టి వీటిని వేయడానికి సిద్ధంగా ఉన్నాము. అంతేకాకుండా ఏప్రిల్లో చాలా చాలా ఇంపార్టెంట్, ఏప్రిల్లో SI and PC police constable notifications కూడా వేస్తాము. అంతేకాకుండా మంత్రిమండలి క్యాబినెట్ చెప్పినటువంటి ఏదైతే VRO, సో పాత VRO అన్నాము, ప్రస్తుతం VLO అని పిలుస్తున్నారు. VLO notification వచ్చేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు ఇటీవల మనకి forest range officers, forest beat officers కూడా నోటిఫికేషన్ ఇచ్చేటువంటి అవకాశం ఉందని తెలుస్తుంది. అంటే ఓవరాల్గా మే నుంచి మనకి ఒక జాతర స్టార్ట్ అవుతుంది. అందుకని మే జాతరగా పిలుస్తున్నాం నేను. సో కాబట్టి మే నుంచి మనకు ఖచ్చితంగా నోటిఫికేషన్స్ పడతాయని చెప్పేసి, అది కూడా జాబ్ క్యాలెండర్ ప్రకారము మళ్ళా గ్రూప్ 1 పడుతుంది, మళ్ళా గ్రూప్ 2 పడుతుంది, మళ్ళా గ్రూప్ 3 పడుతుంది. అంతేకాకుండా ఖచ్చితంగా SIPC police constables కూడా ఏప్రిల్లో నోటిఫికేషన్స్ ఉన్నాయి. అంతేకాకుండా పాత ఎవరైతే టీజీపీఎస్సీ ద్వారా రిక్రూట్ అయ్యి మిగిలినటువంటి వ్యక్తులు ఉన్నారో ఆ మిగిలిన పోస్టులు దాదాపు వాళ్ళు ఓకేనా దాదాపు 8,000 నుంచి 10,000 పోస్టుల వరకు చెప్తున్నారు. సో విలేజ్ లెవెల్ ఆఫీసర్స్ను కూడా రిక్రూట్మెంట్ చేసేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా మనకు వచ్చిన సమాచారం ప్రకారము ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్ కానీ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్స్ కూడా ఇవన్నీ కూడా టీజీపీఎస్సీ ద్వారా, మోస్ట్ ఇంపార్టెంట్ టీజీపీఎస్సీ ద్వారా నిర్వహించబడుతుందని మనం చెప్పుకోవడం జరుగుతుంది. సో కాబట్టి మీరు బాగా గుర్తుపెట్టుకోండి, 2025 మే నుంచి మనకి నోటిఫికేషన్స్ వస్తున్నాయి. కాబట్టి మీరు ఇవాల్టి నుంచే లాంగ్ టర్మ్ ఖచ్చితంగా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ఉండాలి. లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది ఉండాలి. మీరు ఓవరాల్గా గ్రూప్ 2 తీసుకున్నారనుకోండి, ఓవరాల్గా గ్రూప్ 1 తీసుకున్నారనుకోండి, అన్నిటికీ సరిపోతుంది. ఈ ఎస్ఐపిసికి సంబంధించి స్పెషల్గా మ్యాథమెటిక్స్, అర్థమెటిక్ రీజనింగ్ తీసుకుంటే సరిపోతుంది. సో కాబట్టి మనం ఖచ్చితంగా కూర్చొని లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అయితే చేయగలుగుతామో ఈసారి ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్లో మనం బయటపడతాం. ఓకేనా? అయితే ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటంటే ఫ్రెండ్స్, 2025 జాబ్ క్యాలెండర్ ప్రకారము నోటిఫికేషన్లు పడుతున్నాయి కాబట్టి మన ఛానల్లో, మన యూట్యూబ్ ఛానల్లో, Mahesh sir classes YouTube ఛానల్లో నేను యాజ్ ఏ ఫ్యాకల్టీగా నేను ఏమేమో క్లాసెస్ చెప్పగలుగుతున్నాను అంటే, ముందుగా నేను ఇండియన్ హిస్టరీ బోధిస్తాను. చాలా కీలక పాత్ర పోషిస్తుంది ఇది ప్రతి ఎగ్జామ్లో. రెండోది తెలంగాణ హిస్టరీ బోధిస్తాను, తెలంగాణ హిస్టరీ బోధిస్తాను. మూడోది తెలంగాణ మూవ్మెంట్ బోధిస్తాను. అండ్ కల్చర్ కూడా చాలా ఇంపార్టెంట్. పేపర్ 1కి కల్చర్, ఆల్రెడీ గ్రూప్ 2 పేపర్ 4లో 150 మార్క్స్కి మీకు తెలంగాణ మూవ్మెంట్ ఉంటుంది. అదే కాకుండా నేను సోషియాలజీ సబ్జెక్ట్, మీరు ఆల్రెడీ యూట్యూబ్లో Mahesh sir sociology classes అని కొడితే మన క్లాసెస్ వస్తాయి. సో సోషియాలజీ సబ్జెక్ట్ని కూడా డీల్ చేస్తాను. నెక్స్ట్ ఫిఫ్త్ది నేను తీసుకున్నటువంటి కొత్త సబ్జెక్ట్, ఇవి ఆల్రెడీ నేను చెప్పేటువంటి సబ్జెక్టులే, నేను అన్ని ఇన్స్టిట్యూట్లో చెప్తున్నటువంటి సబ్జెక్టులే. సో నేను ఫిఫ్త్ది కొత్తగా తీసుకున్న సబ్జెక్ట్ ఏంటంటే, ఓకేనా, పేపర్లలో వచ్చేటువంటి, ఎందుకంటే ఈరోజు కరెంటు స్టేటస్ను బట్టి, కరెంటు ఏదైతే ఎఫ్ఐఎస్ని బట్టి ఎగ్జామినేషన్లు ఇస్తున్నాడు కాబట్టి పేపర్లలో వచ్చినటువంటి వార్తల్లో ఏమైనా ముఖ్యాంశాలు ఉంటే వాటి గురించి డిస్కస్ చేస్తాను. International most important, international national సంబంధించినటువంటి ఇష్యూస్ ఏమన్నా జరిగినాయంటే వాటన్నిటి గురించి కూడా డిస్కస్ చేస్తాను. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఇటీవల తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ ఒక స్టేట్మెంట్ చేశాడు. ఏమని ఇచ్చాడు? ఓకేనా, ఏమని ఇచ్చాడు? సింధు నాగరికత యొక్క లిపి మోస్ట్ ఇంపార్టెంట్. సో సింధు నాగరికత యొక్క లిపి ఎవరైతే కనుక్కొని వస్తారో వాళ్ళకి 1 మిలియన్ నజరానా ప్రకటిస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే ఇది ఈ రీసెంట్గా మనకు పేపర్లో వచ్చింది. అంటే దీన్ని బట్టి రానున్నటువంటి ఎగ్జామ్లో దేన్ని ఫోకస్ చేయబోతున్నాడు? సింధు నాగరికత. ఈయన దేని గురించి అడిగాడు? లిపి గురించి అడిగాడు. సింధు నాగరికత లిపి అంటే ఏంటది? బొమ్మల లిపి. సో నేను క్లాస్లో సబ్జెక్ట్లో ఆ చాప్టరైజేషన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బొమ్మల లిపి కాబట్టి అసలు ఎట్లొచ్చింది, సింధు నాగరికత అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ నాగరికత దీన్ని ఎందుకన్నారు, ఓకేనా, దీన్ని ఐడెంటిఫై చేసినటువంటి జాన్ మార్షల్ గురించి నేను డిస్కస్ చేస్తాను. అంటే ఒక చిన్న లింకులు పట్టుకొని మనం ఇదంతా కూడా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎగ్జామినర్ ఎలా ఎక్కడ ఏ విధంగా ఇస్తున్నాడో కూడా మనకి తెలవట్లేదు. సో కాబట్టి రానున్నటువంటి లేదా జరుగుతున్నటువంటి విషయాన్ని బట్టి దాన్ని ఆధారంగా చేసుకుని మనం చదివితే ఎగ్జామ్లో ఖచ్చితంగా ఐడెంటిఫై అవుతాం అన్నమాట. ఓకేనా? సో ఈ విధంగా మనము ఇండియన్ హిస్టరీ గురించి డిస్కస్ చేస్తాం. ఇండియన్ హిస్టరీలో కూడా నేను ఏన్షియంట్ చెప్తాను, మిడివల్ చెప్తాను, మోడర్న్ చెప్తాను. తెలంగాణ హిస్టరీలో కూడా ఏన్షియంట్ చెప్తాను, మిడివల్ చెప్తాను, మోడర్న్ చెప్తాను. అంతేకాకుండా తెలంగాణ మూమెంట్ మొత్తం 3 దశలు ఉంటున్నాయి కాబట్టి 3 దశల్లో 1948 నుంచి 1970 వరకు ఒకటవ దశ, 1970 నుండి 1991 వరకు రెండవ దశ, 1991 నుంచి మన రాష్ట్రం ఏర్పడినటువంటి 2014 వరకు 3 దశల గురించి తెలంగాణ మూమెంట్లో నేను డిస్కస్ చేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటివి, చాలా ఖచ్చితంగా ఎగ్జామినేషన్లో ప్రీవియస్ పేపర్లను దృష్టిలో పెట్టుకొని, ఓకేనా, కరెంట్ స్టేటస్ని దృష్టిలో పెట్టుకొని మనం మన Mahesh sir classes మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఓకేనా? తెలంగాణ ఉద్యమం అంటే తెలంగాణ తొలి దశ ఉద్యమం నుండి తెలంగాణ మలిదశ ఉద్యమం వరకు, అంటే మనకి మీకు ఎగ్జాక్ట్గా చెప్పాలంటే 1948 సెప్టెంబర్ 17న ఎప్పుడైతే హైదరాబాద్ రాజ్యం భారతదేశంలో విలీనమైందో అక్కడి నుండి మొదలు పెట్టుకుంటే 2014 జూన్ 2న ఆనాడు 29వ రాష్ట్రంగా ఏర్పడే విధంగా ఏర్పడింది. కాబట్టి అప్పటి వరకు తెలంగాణ మూమెంట్ని నేను డిస్కస్ చేస్తాను. ఓకేనా? ఏన్షియంట్ ఇండియన్ హిస్టరీలో ఏన్షియంట్ డిస్కస్ చేస్తాం, మిడివల్ డిస్కస్ చేస్తాం, మోడర్న్ డిస్కస్ చేస్తాం. తెలంగాణ కూడా సేమ్ అంతే. ఇకపోతే సోషియాలజీ చాలా చాలా కీలక పాత్ర వహిస్తుంది. మీరు రీసెంట్గా గ్రూప్ 1 చూశారు, గ్రూప్ 2 చూశారు, గ్రూప్ 3 చూశారు. చాలా ఈజీగా ఇచ్చినటువంటి పేపర్, జనరల్గా ఇచ్చాడు. ఓకే, ఎందుకంటే ఫస్ట్ టైం విద్యార్థులకి స్పెషల్ పేపర్గా ఆనాడు టీఎస్పీఎస్సి 50 మార్కులుగా కండక్ట్ చేసింది. అది కూడా పేపర్ 2లో డిస్కస్ చేశాడు కాబట్టి పేపర్ 2లో పార్ట్ సిలో 50 మార్క్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ సోషియాలజీ 50 మార్కుల విభాగం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సరే, ప్రీవియస్లో గ్రూప్ 2లో గ్రూప్ 3లో జనరల్గా మిమ్మల్ని ముందు తెలవాలన్న ఉద్దేశంతో ఇచ్చాడు కాబట్టి ఈసారి అలా ఉంటుందో ఉండదో మనం చెప్పలేం. కాబట్టి సో దీన్ని అర్థం చేసుకొని సోషియాలజీలో కూడా 50 మార్కులకి ఎలా ప్రిపేర్ అవ్వాలి, మొత్తం మనకి ఇచ్చినటువంటి ఏదైతే సిలబస్ బుక్ ఉందో, ఏదైతే టీజీపీఎస్సీ ఇచ్చినటువంటి పీడిఎఫ్ ఉందో దాంట్లో సోషియాలజీ 50 మార్కుల్ని మొత్తాన్ని కూడా 5 యూనిట్లుగా తీసుకురావడం జరిగింది. 5 యూనిట్లుగా తీసుకురావడం జరిగింది. 1వ యూనిట్ నుండి 5వ యూనిట్ వరకు ఈ 5 యూనిట్ల గురించి నేను మన Mahesh sir classes YouTube ఛానల్లో డిస్కస్ చేస్తాను. ఓకేనా? ఇకపోతే పేపర్లో వచ్చినటువంటి వార్తలు కానీ ఏదన్నా ఇంపార్టెంట్ ఉంటే నేను ఇక్కడ డిస్కస్ చేస్తూ ఉంటాను. ఓకే, సో కాబట్టి మన యొక్క Mahesh sir classes మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, కాంపిటేటివ్ మీకున్నటువంటి ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఓకేనా? అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా పంపిస్తే ఇది చాలామందికి యూస్ఫుల్ అవుతుంది. చాలా చాలా జాగ్రత్తగా వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనం ఈరోజు ఈ ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. మీ అందరి సపోర్ట్ మనకు ఉండాలని కోరుకుంటూ, ఓకేనా? All the best.